ఇది మీకు తెలుసా? ప్రపంచంలోని అతిపెద్ద జీవన నిర్మాణం గ్రేట్ బారియర్ రీఫ్. ఇది పదిహేను వందల కంటే ఎక్కువ జాతుల చేపలకు నిలయం మరియు అంతరిక్షం నుంచి చూసినా కనిపిస్తుంది. చరిత్రలో అతి తక్కువ సమయం యుద్ధం బ్రిటన్ మరియు జాంజిబార్ మధ్య ఆగస్టు ఇరవై ఏడు పద్దెనిమిది వందల తొంభై ఆరున జరిగింది మరియు ఇది కేవలం ముప్పై ఎనిమిది నిమిషాలు మాత్రమే కొనసాగింది. ప్రపంచంలోని అతిపెద్ద జలపాతం నీటి పరిమాణం పరంగా వాస్తవానికి నీటి అడుగున ఉంది. ఇది జలాంతర్గామి జలపాతం. ఇది తూర్పు గ్రీన్లాండ్ కరెంట్ చల్లని దట్టమైన నీరు సముద్రపు అడుగు భాగంలో ఉంది. ప్రపంచంలోని అతిపెద్ద పొడవైన పర్వత శ్రేణి హిమాలయాలు లేదా ఆండీస్ పర్వతాలు అనుకుంటారు. నిజానికి మిడ్ ఓషన్ రిడ్జ్ ఇది అట్లాంటిక్ మహాసముద్రం మధ్యలో నడిచే పర్వత శ్రేణి మరియు ఇది అరవై ఐదు వేల కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అమరత్వం కలిగిన జెల్లీ ఫిష్ రకం ఉంది. దీనిని అమర జెల్లీ ఫిష్ అని కూడా పిలుస్తారు. ఇది ట్రాన్స్ డిఫరెన్సియేషన్ అనే ప్రక్రియ ద్వారా దాని శరీరాన్ని చిన్నగా మార్చగలదు. ప్రపంచంలోని అతిపెద్ద స్నోఫ్లేక్ పద్దెనిమిది వందల ఎనభై ఏడులో మోంటానాలో నమోదైంది. దీని వ్యాసం పదిహేను అంగుళాలు మరియు మందం ఎనిమిది అంగుళాలు. ప్రపంచంలోని అత్యంత పొడిగా ఉండే ఎడారి సహారి కాదు, చిలీలోని అటకామా ఎడారి. ఇది చాలా పొడిగా ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో నాలుగు వందల సంవత్సరాల పైగా అసలు వర్షపాతమే నమోదు కాలేదు. చీమలను జాంబీలుగా మార్చే ఒక జాతి ఫంగస్ ఉంది. దీనిని ఓటియో కార్డిసెప్స్ యూనిటరాలిసిస్. ఇది చీమలకు సోకుతుంది మరియు ఇది వాటి ప్రవర్తనను నియంత్రిస్తుంది. అప్పుడు అవి ఎత్తైన ప్రదేశాలకు ఎక్కి బీజాంశాలను ఉత్పత్తి చేసే ముందు ఆకులను కొరుకుతాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.